అభయ్ నవీన్ ఈ సీజన్ బిగ్ బాస్ హౌస్ లోకి అన్లిమిటెడ్ ఫన్ ఇస్తానని చెప్పి లోపలికి వెళ్లారు. వెళ్లిన మొదటి వారం పర్లేదనిపించినా రెండో వారం నుంచి అభయ్ దానిపై కాకుండా ఎవరిప్పుడు ఏడుస్తారా, వాళ్ళని ఎప్పుడెప్పుడు హగ్ చేసుకుని ఓదారుద్దామా అన్న చందంగా తయారయ్యాడు. ఇలా మొత్తంగా బిగ్ బాస్ లో మనోడు మొదటి 2 వారాలు పబ్బం గడిపాడు. అయితే ఓవర్ కాన్ఫిడెన్స్ కి పోయి నేనేంటో తెలుసుకోవాలని అనుకుంటున్నానని తనని తాను సెల్ఫ్ నామినేట్ చేసుకున్నాడు. అయితే బిగ్ బాస్ యష్మికి గుణపాఠం చెబుతూ అభయ్ని చీఫ్ గా చేయగా అభయ్ అయినా సరిగ్గా తన క్లాన్ ని లీడ్ చేస్తాడని అనుకున్నారు. కానీ యష్మి కన్నా చాలా చెత్తగా లీడ్ చేశాడు తన క్లాన్ ని. అయితే ప్రభావతి 2.0 అనే టాస్క్ ని బిగ్ బాస్ హౌస్ లో గత 2 రోజుల నుంచి నిర్వహిస్తున్నారు. ఈ టాస్క్ లో అసలు కనీసం ఫైట్ ఇవ్వకుండా గుడ్ల పొదుగు దగ్గరే కూర్చొని తమాషా చూస్తున్నాడు. ఆడవాళ్ళైన యష్మి, ప్రేరణ ఆడపులుల్లా ఆడారు. కానీ పులిలా తన క్లాన్ కోసం రొమ్ము చీల్చుకొని ముందు నిలబడాల్సిన అభయ్ పాలు తాగే పిల్లిలా కూర్చున్నాడు. యుద్ధం నాది, కానీ దానికోసం రక్తం నీరు చిందించండి అన్న రీతిలో చీమ కూడా కుట్టినట్లు ఉండిపోయాడు. పక్క ప్లాన్ సభ్యులు పృథ్వీ తమ క్లాన్ ఆడవాళ్లపై దాడి చేస్తున్న పల్లెత్తు మాట కూడా అనలేదు. కాగా ఈ టాస్క్ పెట్టిన బిగ్ బాస్ ని క్వశ్చన్ చేస్తూ మందలిస్తాడు. పైగా తన క్లాన్ సభ్యులకి ఇదొక్కటే టాస్క్ కాదు అని వేరే టాస్కులు కూడా ఉన్నాయని లైట్ తీసుకోండి అంటూ వేరే సభ్యులను కూడా ఎంకరేజ్ చేయసాగాడు. ఇలా తను ఆడకపోగా వేరే వాళ్ళని చెడగొట్టినందుకు, అలాగే బిగ్ బాస్ నే ఈ టాస్క్ ఎందుకు పెట్టారు అనేలాగా క్వశ్చన్ చేసినందుకు ఆగ్రహించిన బిగ్ బాస్ దెబ్బకి చీఫ్ గా తప్పించారు. పోస్ట్ కాస్త హోస్ట్ అయ్యేసరికి అభయ్ అయ్య గారికి కళ్ళు నేల మీదకొచ్చాయి. అప్పుడు గ్రహించడం మొదలుపెట్టాడు. ఇది తప్పకుండా ఓటింగ్లో రిఫ్లెక్ట్ అవుతుందని భావించి తెగ బాధపడిపోతున్నాడు. ఇంకేం చేసినా ఏం లాభంలే, వెళ్ళి పడుకో, దీపం ఉన్నప్పుడే ఇల్లు చక్కదిద్దుకోవాలి, మన పెద్దోళ్ళు ఊరికే చెప్పలేదుగా. ఇప్పుడు ఏం చేసినా ఏం లాభం, చేయాల్సిన నష్టం చేశాక ఇక ఏడవటమే శరణ్యం అని భావించి ఏడవటం మొదలుపెట్టాడు అభయ్. అది చూసిన నిఖిల్, సోనియా, సీత అభయ్ దగ్గరికి వచ్చి తనని ఓదారుస్తారు. ఎవరు దేనికోసమైతే పరితపిస్తారో వారు దానికే బలవుతారు అన్న దాంట్లో సందేహమే లేదు. ఒకప్పుడు ఓదార్పు యాత్రలు చేస్తూ ఓదార్చిన సూర్యుడే ఇప్పుడు వేరే హౌస్ మేట్స్ ఓదార్పు కోరుకుంటున్నారంటూ ఒక ఆట ఆడుకుంటున్నారు బిగ్ బాస్ ఆడియన్స్. ఈ వారం అభయ్ ఎలిమినేషన్ నుంచి సేవ్ అవుతాడు అని మీరు అనుకుంటున్నారా? అభయ్ చీఫ్ గా తన క్లాన్ ని లీడ్ చేసిన తీరుపై మీ అభిప్రాయం ఏంటి? అభయ్ హౌస్ లో ఉండటానికి అర్హుడని మీరు అనుకుంటున్నారా? మీ అభిప్రాయం ఏంటో కామెంట్ రూపంలో తెలపండి.